నా పేరు D Raman Goud, ex single window president. తర్వాత పోయినసారి తాజా సర్పంచ్గా మా భార్య వారు ఉన్నారు, సువర్ణ సువర్ణ రామన్ గౌడ్. అంటే దాదాపు ఇప్పుడు నాకు అరవై ఏడు ఏండ్లు, అంటే ఇంచుమించు ఒక యాభై ఏళ్ళు దాకా ఉంటుంది రాజకీయంలో ఉండబట్టి. చాలా మార్పు అయింది. ఏదున్నా ఏ పథక ఏ పథకాలు ఉన్నా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే అవి ఇంప్లిమెంట్ అయినాయి. ప్రాజెక్టులు అనుకోండి, సంక్షేమ పథకాలు అనుకోండి, ఏమున్నా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచే అయినాయి. మా ప్రభుత్వము సంక్షేమ పథకాల్లో బస్సు, ఉచిత బస్సు ప్రయాణం, తర్వాత గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకే ఇస్తున్నారు, తర్వాత ఉచిత విద్యుత్ ఇస్తున్నారు, తర్వాత ఇందిరా మైన్లు ఇస్తున్నారు, ఇంకా ఇంకా ఎన్నెన్నో పథకాలు తీసుకొస్తున్నారు. రైతు భరోసా, రుణమాఫీ, ఈ ఈ రెండు పథకాలు విజయవంతంగా సక్సెస్ అయినవి. ఎవరు కూడా
సార్ ఇప్పుడు మరి మీ ప్రజల్లోకి వెళ్ళిందా సార్? ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళినాయా? ప్రజాస్పందన ఎట్లా ఉంది
ప్రజలకు వెళ్ళినవి, ప్రజలు ఆనందంగా ఉన్నారు అంతా, రైతులు కానీ ఎవరు కానీ ఆనందంగా, రైతులకి ఈ రైతుల కొరకే చేసిన సంక్షేమ పథకం ఇది కాబట్టి రైతులు ఆనందంగా ఉండరు. వచ్చినాక వచ్చి సంవత్సరం పద్దెనిమిది నెలలు అవుతుంది, ఇంకా ఉంది కదా, ఇంకా టైం ఉంది కదా, ఇంకా చాలా చేసేటి ఉండే చేస్తారు. రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఖచ్చితంగా చేస్తారు. మా మా మంత్రి గారు కూడా దానికి సహకారం అందరితో పాటు సహకారం చేస్తున్నాడు. అన్ని విధాలా ఇదవుతుంది.
సార్? ఇప్పుడు మన పెంట్లవల్లి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరిగినాయి
ఈ పద్దెనిమిది నెలల అభివృద్ధి కార్యక్రమాలంటే ఇప్పుడు పెంట్లవెల్లి నుంచి మంచాల కడకు బీటీ రోడ్డు ఒకటి శాంక్షన్ అయింది, కోటి యాభై లక్షలు. అది కోటి యాభై లక్షలు పని శాంక్షన్ అయింది, అది త్వరలోనే స్టార్ట్ చేస్తారు. తర్వాత ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ సాల్వ్ చేస్తున్నవి అవుతున్నాయి.
సార్? ఇప్పుడు
గ్రామంలో శ్మశాన వాటిక రోడ్లు కానీ, తర్వాత చౌడేశ్వరి దేవాలయానికి సీసీ రోడ్డు కానీ, తర్వాత ఊర్లో ఇరిగేషన్ సర్కిల్ కాలువ, చెరువు కోయే కాలువ, చౌట చెరువు కోయే కాలువను అది సైడ్ డ్రైన్స్ చేయాలి. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చేసేటివి చాలా ఉన్నాయి. రోడ్లు కూడా మిగిలిపోయినాయి. ఇంతవరకు మేము మేము సర్ మేము సర్పంచ్గా ఉన్నప్పుడు, మా భార్య వాళ్ళు సర్పంచ్ ఉన్నప్పుడు ఇంచుమించు వంద రోడ్లు వేసినాం ఇక్కడ ఊర్లో. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చేసే డెవలప్మెంట్ చేసేది ఉంది. భవిష్యత్తులో మేము చే చేస్తామని ఆశిస్తున్నాం. గత ప్రభుత్వం పదేళ్ళు చేసింది కానీ ఈ సంక్షేమ పథకాల్లో ఫెయిల్యూర్ అయింది. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వానికి అన్ని అప్పులు ఇచ్చి వెళ్ళిపోయింది. ఎనిమిది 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 లక్షల కోట్లు అప్పు ఇచ్చింది. అయినా ప్రభుత్వం జాగ్రత్త, ఇప్పుడున్న ప్రభుత్వం జాగ్రత్త వహించి ఏ ఏ కార్యక్రమాలు చేయాలో అవి కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు సాగుతూ పోతుంది.
నా పేరు మొహమ్మద్ కబీర్. నేను ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి. నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో నాది చాలా చురుకైన పాత్ర. మా గౌరవ మంత్రి వర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారి వెన్నంటే ఉన్న దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఒక రోజు కూడా జూపల్లి కృష్ణారావు గారిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు.
మీ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఇచ్చిన హామీలు ఎంతవరకు మీరు అమలు చేశారు?
దాదాపుగా నాకు తెలిసినంత వరకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వము ముఖ్యంగా ఇచ్చినట్టు ఆరు హామీలలో తొంభై శాతం హామీలు పూర్తయడం జరిగింది. దాదాపుగా అన్నీ కొనసాగుతున్నాయి. త్వరలోనే ఒకటో రెండో మిగిలినాయి, అవి కూడా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు చాలా కృతనిశ్చయంగా ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, రాష్ట్రంలో ఆర్థికంగా చాలా లోటు ఉన్నా ఈ విషయాన్ని అధిగమించి మరో వైఎస్ఆర్ తరహాలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా నాయకులు జూపల్లి కృష్ణారావు గారు పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రాన్ని ఒక రాజులు పరిపాలించినట్టు చేసి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అధోగతి పాలు చేసిన కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి నష్టాలను ఒక్కొక్కటిని సెటరైట్ చేసుకుంటూ ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో చాలా పనులు జరిగినాయి. కాకపోతే ప్రతిపక్షాలు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు పొద్దున్న లేస్తే వాళ్ళు అధికారం కోల్పోయిన భ్రమలో ఉన్నారు. అధికారం లేకపోతే వాళ్ళు ఉండలేరు. వాళ్ళు శాశ్వతంగా తెలంగాణ రాష్ట్రానికి మేమే ముఖ్యమంత్రి అనుకున్నారు, తెలంగాణ రాష్ట్రానికి మేమే పేటెంట్ అనుకున్నాం. కానీ ప్రజాస్వామ్యంలో అది సాధ్యం కాదు. ప్రజాస్వామ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే ఉద్యమం మీద, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే ఉద్యమాల పునాదుల మీద, నిధుల కోసం, నీళ్ల కోసం ముఖ్యంగా జరిగిన పోరాటం. అలాంటి పోరాట స్ఫూర్తిని వాళ్ళు మరిచి ఈ రాష్ట్రాన్ని ఒక ప్రైవేట్ ఎస్టేట్ లాగా తయారు చేయాలనుకున్నారు. ఆ విషయాన్ని తెలంగాణ ప్రజలు గ్రహించిండ్రు, వాళ్లకు తగిన గుణపాఠం చెప్పినారు.
సార్, నా పేరు అవుట శ్రీనివాసులు, పెంట్లవెల్లి లోకలే, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మండల నాయకుని. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ పద్దెనిమిది నెలల్లో సంక్షేమ పథకాలు, ప్రజాపాలన ప్రతి ఇంటికి ప్రతి గడపకు కార్యకర్తలను పోయి ఏ సంక్షేమం ఉన్నా అలా సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కటి నోట్ చేసుకొని వాళ్ళకు సంక్షేమ పథకాలు అర్హత ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి వాళ్ళకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాము. ఆ సంక్షేమ పథకాలతో పాటు ఇవాళ పిల్లలకు తిననీక సన్నబియ్యం స్కూల్లో అనుకోండి, ఈ ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా కొత్త పెన్నెలకు రేషన్ కార్డులు ఇవ్వడం, మూడు నెలలు ఒకేసారి ఇచ్చి సన్నబియ్యము ఇవాళ తినిపిస్తుందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే.
తర్వాత గత ప్రభుత్వము పదేళ్ళు పరిపాలించి ఇవాళ యువకులకు ఉద్యోగులకు వేస్తామని చెప్పి మోసం చేసి కోర్టు కేసులు వేపించి నోటిఫికేషన్ వేసి మళ్ళీ కోర్టు ద్వారా వాళ్ళను పేపర్ లీకేజ్ చేసి ఆపి అంతా ఒట్టి గుండుసున్నా చూసి అంత మాయమాటలు చెప్పి ఈ కా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పరిపాలన అది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయ్యింది. పద్దెనిమిది నెలల్లో ఆరు వే అరవై వేల ఉద్యోగాలు వేసింది. ఇవాళ మాట చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, నిలబెట్టుకుంటుంది. రేపు ఆరు నెలల్లో ఇంకా లక్ష ఉద్యోగాలు వేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. తర్వాత ఇంకా ఒకటి ఏంటంటే ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు ప్రతి నిరుపేదలకు ఎవరికైతే లేనోళ్ళు వెరిఫికేషన్ చేసి గుడిసె ఉన్నోళ్ళకు ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరికి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అందిస్తుంది. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమంటుందంటే విమర్శలు మీరు చేయపోతురి, పదేళ్ళ నుండి మీరు ఏం చేయపోతురి, ఇవాళ చేస్తోళ్లకు వాళ్ళ కార్యకర్తలకు వేస్తున్నారు అవి ఇస్తున్నారు చెప్పి అంత సొల్లు మాటలు సొల్లు మాటలు చేసి ఇవాళ ప్రజలకు ఏదో మాయ మాయ మాటలు చెప్తే ప్రజలు ఇలా క్షమించరు. మీకు ఛాన్స్ ఇచ్చిండ్రు, పదేళ్ళు ఛాన్స్ ఇచ్చిండ్రు, ఆ ఛాన్స్ మీరు పోగొట్టుకున్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము ఇంకోటి రుణమాఫీ ఇస్తుంది. రుణమాఫీ రెండు లక్షలు ఒకేసారి చేసింది. ఇవాళ నువ్వు నువ్వు గతంలో చేస్తే లక్ష రూపాయలు ఇచ్చి నాలుగు సార్లు ఇచ్చినావు, నువ్వు నాలుగు సార్లు ప్రతి ఒక్కరికి నువ్వు వేసినావు రైతు బంధు, ధనుకులకు వేసినావు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎవరైతే ఉన్నారో నిరుపేదలు ఉన్నారో వాళ్ళకే అందిస్తుంది, ప్రతి గడపకు అందిస్తుంది ఇంటికి. పింఛన్లు అనుకోండి, ఇవాళ పిల్లలకు చదువుకోనికి కాలేజీలు అనుకోండి. నిన్న కాక మొన్న మన వారం కిందట మా పెంట్లవెల్లి మండలంలో కార్పొరేట్ విద్యకు దీటుగా రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటర్మీడియట్ స్కూల్ మంజూరు చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ చుట్టుముట్టు పల్లెలు అక్కడ పోయి హైదరాబాద్లో పోయి అన్ని లక్షలు పెట్టి చదివించలేరు. అది మా కృష్ణారావు మినిస్టర్ ఉన్నాడు కాబట్టి మాకు దక్కిన వరం అది. ఇంకా జరగబోయే కాలంలో కూడా సంక్షేమ పథకాలు అనుకోండి, విద్యకు వైద్యకు అన్నిటికీ మా సారు ఉన్నాడు, ఏదున్నా మాకు కూడా మా సారు ఉన్నందుకు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా సంతోషపడుతున్నారు.
పేరు మీ డీటెయిల్ చెప్పండి
నా పేరు వెంకటస్వామి, నేను మాజీ వార్డు మెంబర్ని. నాది పెంట్లవెల్లి స్వగ్రామం.
సార్. ఇప్పుడు మరి ఈ పద్దెనిమిది నెలల పాలన మీద మీ అభిప్రాయం చెప్పండి.
పద్దెనిమిది పద్దెనిమిది నెలల పరిపాలన సక్రమంగా చేస్తున్న రేవంత్ రేవంత్ రెడ్డి గారిని అప్పులపాలు చేసిన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీరేం చేసిండ్రు మీరేం చేసిండ్రు అని అంటున్నారు. పది సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేసి డబల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. ఆ తర్వాత రేషన్ కార్డులు పదేళ్ళ లోపల ఒక్క ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు. వాళ్ళు రాష్ట్రాన్ని దివాలా తీయించి మళ్ళీ ఎదురు ప్రశ్న చేసే అర్హత వాళ్ళకు లేదు.
అటువంటి క్వశ్చన్లు వేసుకుంటూ పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నారు తప్ప ప్రజలు వాళ్ళను నమ్మే పరిస్థితి లేదు. రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో, పంచాయతీ ఎలక్షన్లో ఖచ్చితంగా వాళ్ళు ఓటమి పాలవుతామన్న భయంతో ఇవన్నీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. పొద్దు ఉదయం లేచినప్పటి నుంచి ఎక్కడ తిరిగి పద్దెనిమిది నెలల్లో మీరు ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అని అంటున్నారు. పదేళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా పుట్టిన పాప పెద్ద మనిషి అయ్యేంత వరకు కూడా ఈ రోజు వరకు రేషన్ కార్డు లేదు. అదే కే మన మా రేవంత్ రెడ్డి గారు
కాంగ్రెస్ ప్రభుత్వం
కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు ఇప్పటికి మా మంజూరు చేయడం జరిగింది.
రేషన్ కార్డు.
మరి అటువంటి చిత్తశుద్ధి లేని మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు?
త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి గ్రామాలలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈసారి ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుంది?
రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరిగేది ఉంది, జరుగుతుంది. అట్టి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అటువంటి నాయకులు ఖచ్చితంగా గెలుస్తారు.
మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కార్యకర్తలకి, ప్రజలకి అందుబాటులో ఉంటున్నారా? స్పందిస్తున్నారా?
అందుబాటులో ఉంటున్నారు. ఇరవై నాలుగు గంటలు ఏదైనా పని పడినా కానీ మాకు అందుబాటులోనే ఉంటున్నాడు. ఏదైనా ఒకవేళ సమయానికి లేకుండా ఫోన్లు చేసినా వారు లిఫ్ట్ చేసుకొని వారికి సమాధానం చెప్తున్నారు. వచ్చి వచ్చి ఉడక వచ్చి అందరి కార్యకర్తలను కలుస్తున్నారు. ప్రతి వారానికి ఒకసారి వస్తున్నారు, కలుస్తూనే ఉన్నారు. అందరి సమస్య వల్ల కలిసిపోతున్నాడు. మాకు ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు.